శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం నుండి ఈవేళ మనం నలభై ఆరవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యతః ప్రవృత్తిర్భూతానాం येన సర్వమిదం తతం స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవః. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, ఎవరి వలన ప్రాణులకు ఉత్పత్తి మొదలగు ప్రవర్తనము కలుగుచున్నదో, ఎవరి చేత ఈ సమస్త ప్రపంచము వ్యాపింపబడి ఉన్నదో వారిని అట్టి పరమాత్మను మనుజుడు స్వకీయ కర్మము చే ఆరాధించి జ్ఞాన యోగ్యత రూపసిద్ధిని పొందుచున్నాడు అని చెబుతూ ఉన్నాడు పరమాత్మ. యతః ప్రవృత్తి భూతానాం, ఎవరి నుండి సమస్త ప్రాణికోట్లకు ఉత్పత్తి మొదలగునవి కలుగుతున్నవో అని చెప్పుట వలన సమస్త జీవులకును ఆధారభూతుడు ఆ పరమాత్మయే అని స్పష్టమగుతున్నది. జడమైన వస్తువు చైతన్యము యొక్క సహాయము లేనిదే ఏమియు చేయజాలదు. జడమగు ప్రకృతి చిద్రూప పరమాత్మ వలననే స్పందించుతున్నది. మయాధ్యక్షేణ ప్రకృతి స్ఫూయతే సచరాచరం అని శాస్త్రం వచనం. కాబట్టి జీవుడు తమ సమస్తమునకును కారణభూతుడైన ఆ పరమాత్మ ఆ పరాత్పరుని ఎడల అపార భక్తి శ్రద్ధలు కలిగి వారిని ఆరాధించుచు పరమ శ్రేయము నొందవలెను అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. ఏన సర్వమిదం తతం, ఇదే వాక్యము గీత యందు మూడు పర్యాయములు ప్రయోగింపబడినది. దీని చేత ఈ సమస్త ప్రపంచము వ్యాపింపబడి ఉన్నదో అని దాని యొక్క అర్థం మనకు తెలియబడుతుంది. పరమాత్మ సర్వవ్యాపకులై ఉండుట వలన ఈ ప్రపంచమున వారు లేనిచో లేదని నిశ్చితమగుతున్నది. పాలలో వెన్నవలే వారు సర్వత్రా వ్యాపించి ఉన్నారు. స్థూల నేత్రమునకు వారు గోచరము కాకున్నను జ్ఞాన నేత్రమునకు సర్వత్రా గోచరించుదురు. ఈ ప్రకారముగా అణు అణువునందును భగవంతుడు వ్యాపించి ఉండుటచే సర్వసాక్షి సమస్తము పరికించుచుండుటచే జీవుల అతని సాన్నిధ్యమును సర్వత్రా అనుభూతమునర్చుకొనుచు పాపకృత్యములెవ్వియు చేయక భక్తిభావ సమన్వితులై ఉండవలెను. స్వకర్మణ తమ వ్యత్య మనుషుడు మోక్షసిద్ధిని కర్మాచరణము ద్వారా ఎట్లు పొందగలడను ప్రశ్నకు భగవానుడిచ్చిన చక్కని సమాధానము సంగతి. నీవు నీ కర్మ చేసుకొనుచు దైవమును ఆరాధించుచుండుము, స్మరించుచుండుము. ఈశ్వరార్పణముగా నీ కర్మలను ఆచరింపము, అనగా నీ కర్మల ద్వారా పరమాత్మను ఆరాధింపము. అట్టిచో నీవు జ్ఞానసిద్ధిని తద్వారా మోక్ష సిద్ధిని పడయగలవు అని భగవానుడిచ్చట బోధించింది. ఈ ప్రకారముగా కర్మను ఈశ్వరార్పణ బుద్ధితో చేయునప్పుడు చిత్తశుద్ధి ద్వారా ఇది జ్ఞానావిర్భావమునకు హేతువై మోక్షప్రదమగును. అట్లుగాక ఫలాభిలాషతో చేసినచో కర్మ మోక్ష హేతువు కానేరదు. కర్మను చేయుము, కాని ఫలమును ఈశ్వరార్పణముగా వింపుము. ఇది కర్మ ద్వారా ఈశ్వరుని ఆరాధించుట, అనగా భగవత్ ప్రీత్యర్థము కర్మలను ఆచరింపవలెనని భావం ఇక్కడ మనకు తెలియబడుతుంది. కర్మసే మోక్షము లభించునాయని కొందరు ప్రశ్నించుదురు. లభించును, కానీ దానిని చేయవలసిన పద్ధతిలో చేసిననే లభించును అని తెలియవలెను. ఆ పద్ధతి ఏదైనా ఆ కర్మచే భగవంతుని కర్మాచరణ చేయవలెనని భావం. అత్తరి కర్మయందలి దోషము తొలగిపోయి చిత్తశుద్ధి ద్వారా ఇది మోక్ష సాధనముగా పరిణమించును. ఇది కర్మ మార్గమందు గల కీలకం. ఆ కీలకమును, ఆ కర్మ రహస్యమును భక్తులకుపై కరుణ చేయి భగవంతుడిచ్చట వెల్లడి చేసి వచ్చిరి. ఓ జీవుడా, కర్మ చేయుము, కానీ ఈశ్వరార్పణ బుద్ధితో చేయుము. ఆ కర్మచే ఈశ్వరుని ఆరాధించుము, ఫలితములను కోరకము. కర్మ చేయుటయే నీ వంతు, ఫలితమును భగవంతునికే అర్పింపము అని ఇచ్చట చక్కగా బోధింపబడినది. ఈ పద్ధతి ద్వారా కర్మ తన కర్మ ఈ పద్ధతి ద్వారా కర్మ తన కర్మత్వమును పోగొట్టుకొని తన బంధరూపమును తొలగించుకొని మోక్ష హేతువుగా మారిపోతున్నది. దీనిని బట్టి కర్మ నింద్యము కాదనియు, కర్మ మార్గము కర్మ మార్గమును నికృష్టము కాదనియు, దానిని ఆచరించు పద్ధతిని తెలుసుకొనిచో అది తక్కిన భక్తి జ్ఞానాదుల వలె పరమ పవిత్రమగు ఒకానొక మోక్ష సాధనము కాగలదని ఈ శ్లోకము ద్వారా స్పష్టమగుతున్నది. కానీ స్వకర్మణ తమభ్యచ్య స్వకీయ కర్మచే భగవంతుని ఆరాధించుటను ఈ పద్ధతిని జనులు సరిగా గమనించక దైవార్పితముగా కర్మలు చేయుటం మాని కామ్యబుద్ధితో చేయుచున్నారు. అందువలన కర్మ బంధన రూపముగా మారిపోతున్నది. భగవానుడు కర్మను మోక్ష రూపముగా మార్చవచ్చునని తెలిపి దానికిచ్చట ఉపాయమును కూడా సెలవిచ్చిరి. కాబట్టి ముముక్షువులెల్లరూ ఈ సత్యమును జ్ఞాపకమునందుంచుకొని ఈ భగవద్వాక్యములపై విశ్వాసముంచి తాము చేయు సమస్త కర్మలను ఈశ్వరార్పణ బుద్ధితో భగవద్ భగవత్ కైంకర్య బుద్ధితో చేయవలెను. అట్లు చేసినచో సిద్ధిం విందతి మానవ అన్నట్లు మానవుడు జ్ఞానసిద్ధిని మోక్షసిద్ధిని తప్పక పడయగలడని గీతాచార్యులు ఘంటాపదముగా మనకి నొక్కి వక్కాణించి చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకమున కర్మభక్తి జ్ఞానముల యొక్క సముచ్చయము తెలుపబడినది. ఎట్లనైనా కర్మ ఆచరించుట ఎట్లా అనే విషయాన్ని మనకు బాగా తెలియబడినది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.